రెండు వేల ఇరవై ఐదుకి సెలవు, రెండు వేల ఇరవై ఆరుకి స్వాగతం. మన కథ ఇంకా అయిపోలేదు. హలో హలో ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. నేను ఒక కథ చెప్తాను, అది పూర్తిగా వినేసి వెళ్ళండి. ఒక్క నిమిషం ఆగు, నిజంగా ఆగండి. రెండు వేల ఇరవై ఐదు ముగుస్తుంది. ఈ సంవత్సరం నీకు ఏమి నేర్పించింది? అది కాదు, నిన్ను నీకు ఏమి నేర్పింది అని ఒకసారి ఆలోచించు. కొన్ని నవ్వులను ఇచ్చింది, ఎక్కువ కన్నీళ్లను ఇచ్చింది, కొందరి మనుషులని తీసుకెళ్ళింది, కొన్ని నిజాలను మిగిలిచింది. ఇప్పుడే మనం రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెట్టబోతున్నాం. కానీ రెండు వేల ఇరవై ఐదు మనల్ని ఇంకా వదలలేదు. రెండు వేల ఇరవై ఐదు మనకి కఠినంగా ఉన్న సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంతో మనతో చాలా సూటిగా మాట్లాడలేదు. నువ్వు ప్లాన్ చేసుకున్న దారిలో జీవితం నిన్ను నడిపించలేదు. నువ్వు నమ్మిన వాళ్ళు, నువ్వు ఆశ పెట్టుకున్న పరిస్థితులు అన్నీ నిన్ను సగం దారిలో వదిలేశాయి. ఈసారైనా కుదురుతుందేమో అనుకున్న ప్రతిసారి ఇంకా టైం ఉంది అన్నట్టు జీవితం మౌనంగా నవ్వింది. కొన్ని రాత్రులు నువ్వు నిద్రపోలేదు, ఎందుకంటే నిద్రపోతూ ప్రశ్నలు రావు, కానీ మెలకువలోని నిజాలు గట్టిగా వినిపిస్తాయి. ఓటములు ఎవరికి కనిపించని యుద్ధాలు, ఎవరికి చెప్పలేని ఓటములు నీలో ఉన్నాయి. ఎవరికైనా నీ విలువ అర్థం కాకపోవడం, నీ కష్టం చిన్నగా కనిపించడం, నువ్వు చెయ్యలేవు అన్న మాటలు మౌనంగా గుండెల్లో పడిపోవడం. బయట నవ్వుతూనే లోపల నువ్వు రోజు ఓ యుద్ధం చేస్తావు. అది నీ బలహీనత కాదు, అది నీ బతకడానికి చేసిన ఒక పోరాటం. అయినా నువ్వు ఎక్కడ ఉన్నావు, ఇది చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదు నిన్ను విరగొట్టలేకపోయింది, నీ కలలను ఆలస్యం చేసింది, కానీ నాశనం చేయలేకపోయింది. నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావు, ఇంకా కలలను కదులుతూనే ఉన్నాయి. ఇంకా బాధపడనవ్వు అంటే నీ హృదయం ఇంకా బ్రతికి ఉంది. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం కాదు, కొత్త అవకాశం. రెండు వేల ఇరవై ఆరు అంటే క్యాలెండర్ మారడం కాదు. రెండు వేల ఇరవై ఆరు అంటే ఇంతవరకు భరించాను, ఇక ఎదురు చూస్తాను అని నిర్ణయం. ఈసారి నీ విలువ నువ్వే గుర్తిస్తావు. అవసరం లేని మనుషులకు గుడ్ బై చెప్పేస్తావు. నీ సమయాన్ని, నీ శక్తిని, నీ కలలను నువ్వే కాపాడుకో. ఈసారి నువ్వు గెలవాల్సిన అవసరం లేదు, నువ్వు నిలబడితే చాలు. ఒక్క నిజం చెప్తున్నా, జీవితం ఒక్కసారిగా మారదు, కానీ నువ్వు మారిన రోజు నుంచే నీ జీవితం భయపడుతుంది. నువ్వు ఆలస్యం అయ్యావేమో, వెనకబడిపోయావేమో అనిపించవచ్చు, కానీ గుర్తుపెట్టుకో, చెట్టు ఆలస్యంగా పెరిగినా నీడే మాత్రం బలంగా ఇస్తుంది.
రెండు వేల ఇరవై ఆరుకి ఒక మాట చెప్తున్నా, నువ్వు నాకు సులభంగా ఉండాల్సిన అవసరం లేదు, కానీ నన్ను నిజంగా మార్చాలి. నాకు నాటకీయ నిజాలు వద్దు, నాకు అంతర్గత శాంతి కావాలి. నాకు వేల మంది సారీలు వద్దు, నాకు నా మనసు ఒప్పుకున్న జీవితం కావాలి. ఇది వింటున్న నువ్వు ఇప్పటి వరకు ఓడిపోయావు అనుకుంటే ఇది కథ కాదు, ఇది ఒక జీవితం. రెండు వేల ఇరవై ఆరు నీ కోసం కాదు, నువ్వు రెండు వేల ఇరవై ఆరు కోసం సిద్ధమవు. మనం ఇంకా కథలోనే ఉన్నాం, ఇది climax కాదు. ఇంకా బెస్ట్ చాప్టర్ ఏదో నీ జీవితంలో లోడింగ్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.